కేంద్రంలో ప్రాంతీయ శక్తులకే అధికారం. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేంద్రంలో ప్రాంతీయ పార్టీల కూటమి అధికారంలోకి వస్తుందని బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు స్పష్టం చేశారు. ఎన్డీఏ ఇండియా కూటములకు పరాభవం తప్పదని అన్నారు. జాతీయ వార్తా సంస్థ పీటీఐ సోమవారం కేసీఆర్ ఇంటర్వ్యూ చేసింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని చెప్పారు. అబద్ధపు హామీలను నమ్మి మోసపోయామని ప్రజలకు అర్థమైందన్నారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ డజన్కు పైగా స్థానాలను కైవసం చేసుకుంటుందని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ సంద్రమంత పార్టీ అని, నలుగురు ఐదుగురు నేతలు పిల్లినంత మాత్రాన నష్టం లేదని అన్నారు. వీటితో పాటు ఇంటర్వ్యూలో పలు అంశాలను అయితే పంచుకున్నట్టు ఇక్కడ మనం చూడొచ్చు. రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఎలా ఉన్నది, ఈ ఎన్నికలపై 100 రోజుల పాలన ప్రభావం కనిపిస్తుందని వాళ్ళు అడిగిన ప్రశ్నకైతే కేసీఆర్ అయితే సమాధానం చెప్తున్నారు. రాష్ట్రాన్ని పాలించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యమైంది. ఇది నా మాట కాదు, స్వయంగా ప్రజలు చెప్తున్న మాట. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ పూర్తిగా విఫలమైందని ఆయన అన్నారు. ఇది ప్రారంభం మాత్రమే, ఇంకా అధ్వానమైన పాలన చూడబోతున్నామని చెప్పిన సందర్భం అయితే చూడవచ్చు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్కు తక్కువ స్థానాలు వస్తాయని కాంగ్రెస్ బీజేపీ ప్రచారం చేస్తున్నాయి కదా అంటే కేసీఆర్ ఏమని సమాధానం చెప్తున్నారంటే, ఇది వారి భ్రమ మాత్రమే, వాళ్ళు అంధకారంలో మునిగిపోయి ఉన్నారు. బీజేపీ కాంగ్రెస్తో పోల్చితే తెలంగాణ ప్రజలు ఎక్కువగా అభిమానించేది పార్టీ బీఆర్ఎస్. ఈ ఎన్నికల్లో బీజేపీకి ఒక్క సీటు కూడా రాకపోవచ్చు, పొరపాటున ఒక్క సీటు వస్తే రావచ్చు. బీఆర్ఎస్ ఖచ్చితంగా డజన్కు పైగా స్థానాల్లో గెలుస్తుంది అని అయితే కేసీఆర్ చెప్తున్నారు. వాస్తవంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మనం కేంద్రంలో ప్రాంతీయ శక్తులకే అధికారం అన్నాడు. ఇప్పుడు కేంద్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు అన్నీ ఒక కూటమిగా తయారైతే కాంగ్రెస్ బీజేపీ అసలు పనికే రావు, అవి లెక్కలనే ఉండవు. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలకు ఉన్నంత ప్రజాదరణ జాతీయ పార్టీలకు ఉండకపోవచ్చు. సో ఆ ఉద్దేశంతో రేపు ఏమైనా జరగవచ్చు. 14 సీట్లు, 14, 15, 16 సీట్లు గెలిస్తే మన భారతదేశం, మన తెలంగాణ భారతదేశంలో ఒక చరిత్ర కూడా లిఖించే అంత ఉండొచ్చు అని అనుకుంటున్నారు. కేసీఆర్ కూడా పదే పదే చెప్తున్నాడు, ఏంటంటే మనం చరిత్ర తిరిగి రాయొచ్చు, తెలంగాణలో 14 సీట్లు రాస్తే మిగతా రాష్ట్రాల ఇది ప్రాంతీయ పార్టీలు వాటిని ఒక కూటమి చేర్చుకొని ఒక ఫ్రంట్కి ఏర్పడి గవర్నమెంట్ను కూడా అంటే దేశ రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీలు కూడా ఉండే అవకాశం ఉందని ఆయన పలు సందర్భాల్లో చెప్పింది మనం అయితే చూసినాం.